వచనం. నిందలు అనవసరంగా మనం నిందించబడ్డప్పుడు మనం చేసిన తప్పు కొరకు మన మీద నింద మోపటం సహజం. బట్ తప్పు చేయనప్పుడు కూడా అపనింద అంటారు. దానికి దీనికి చాలా చిన్న తేడా ఉంది. నింద, అపనింద. అపనింద అంటే లేని దానికి నిందించటం, నిందలంటే ఉన్న స్థితిని బట్టి నిందించబడటం. యోబు పొందినన్ని నిందలు, అన్ని రకాల బాధలు అతనికి ఉన్నాయి, కానీ మానసికమైన బాధ. మనుషులు మనల్ని నిందించినప్పుడు, అవమానించినప్పుడు, మరి ముఖ్యంగా అపనిందలు మన మీద వేసినప్పుడు అది తట్టుకోవటానికి చాలా కష్టమండి. ముఖ్యంగా ప్రభువుని ఎరిగిన వారికి సున్నితమైన మనస్సాక్షి ఉంటుంది కాబట్టి ఎవరి చేత ఒక అనవసరమైన మాట పడటానికి ఇష్టపడరు, మనస్సాక్షి కాపాడుకుంటారు. బట్ అలాంటి సమయాల్లో మనం ఏం చేయగలం? నిందించే వాళ్ళ నోర్లు ముయ్యగలమా? ఫెవికాల్ పెట్టి అంటించగలమా? స్టిక్కర్ వేసి మూసేయగలమా? పోలీస్ స్టేషన్లో పెట్టి కేసు పెట్టగలమా? మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలండి, ఏదైనా ఎదుర్కోవచ్చు మనుషుల్ని, మనుషులు అవాయిడ్ చేయొచ్చేవో కానీ ఈ నిందలు అనేవి ఈ రోజున, ఇంతకుముందు నోటి మాటలతోనే నిందలు వచ్చాయి. అంటే ఎదురుగుండా వచ్చి సతాయించేవాడు, నిందించేవాడు, తిట్టేవాడు, దూషించేవాళ్ళు, అవహేళన చేసేవాళ్ళు. ఇప్పుడు నోటి మాటల కంటే కూడా ఇప్పుడు ఎక్కువ, అంతకుముందు కొన్ని ఉత్తరాల ద్వారా కూడా మాకు చాలా నిందలు వచ్చాయి. ఏంటేంటో విమర్శలు రాసేసి కింద ఆకాశరామన్న అని సంతకం పెట్టేవాడు. అది ఎవడో చెప్పడు. ఏంటండి, పోనీ వాళ్ళు అడిగిన దానికి మనం సమాధానం చెప్పుకుందాం, పరిష్కారం చెప్పుకుందాం, లేకపోతే వాటిని క్లారిఫై చేసుకుందామంటే ఆ నిందించిన వాడు ఆయన ఎవడో చెప్పడు, కానీ మన మీద మాత్రం నిందలు మోపుతారు. ఏం చేయగలం మనం? ఇప్పుడైతే సోషల్ మీడియాలో ఇదే ఒకళ్ళొకళ్ళు నిందించుకోవటమే, దానికి ఎవ్వరూ అదుపు పెట్టేవాళ్ళు లేకుండా పోతున్నారు. ఏదో ఉన్నాయంట సైబర్ క్రైమ్స్ అని, అది అని ఇదని, ఇక దాన్ని పట్టుకుని ఎవరు తిరుగుతాం? ఒకటంటే ఎవరి నోరు మోయించడం మన చేతుల్లో లేదు, మన నోరు మూసుకోవటం మన చేతుల్లో ఉంది. హల్లెలూయా. అందరూ చెప్పండి ఆ మాట, ఎవరు నోరు నేను మోయించలేను కానీ నా నోరు నేను మోసుకోగలను. మన నోరు మనం మూసుకోలేకపోతే మన భక్తి అంతా వ్యర్థపడతాం. నిందించిన వాళ్ళకి నిందలు పొందిన వాళ్ళు నోరు తెరవకుండా తెరిస్తే ఆ నిందించిన వాళ్ళు నువ్వు ఒకటైపోయావు అంతే. ఇక వాళ్ళు నిందించడం తప్పు, నువ్వు బదులు చెప్పడం తప్పు. కానీ నింద మన మీద వచ్చినప్పుడు నోరు మూసుకుంటే మన పక్షంలో ప్రభు నోరు తెరుస్తాడండి.
మనం మాట్లాడితే ప్రభు మాట్లాడటం, మనం మౌనంగా ఉండటం నేర్చుకోవాలి. చాలా కష్టం, చాలా కష్టం. మనల్ని పడ్డన నిందలు ఎవరితోటో చెప్పుకుంటే కొంచెం ఉపశమనం కలుగుద్ది. ఆ ఎవరికి చెప్పుకోలేని మాటలు మన గుండెల్లోనే పెట్టుకుంటే గుండె బద్దలైపోద్ది. ఆ బాధ ఏంటో అది పొందిన వాళ్ళకే తెలుస్తుందట. యోసేపు చెయ్యని నేరానికి ఆ పోతీఫరు భార్య ఇతను నన్ను బలవంతం చేశాడు, చేసింది ఆమె, బలవంతం చేసింది ఆమె, ఆశ పెట్టింది ఆమె, విసిగించింది ఆమె, వెంటబడింది ఆమె. కరెక్ట్గా చెప్పింది ఏంటంటే, ఎవడో తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడు, అతడు నన్ను బలవంతం చేశాడని నెపం మోపితే ఎంతమంది దూషించుంటారో. యజమాను చీ చండాలుడా, నిన్ను నమ్మి నేను ఇంటికి ఇల్లు అప్పచెపితే, తాళాలు నీ చేతుల్లో పెడితే నువ్వే నాకే ద్రోహం చేస్తావా దౌర్భాగ్యుడా అని తిట్టు ఊరుకున్నాడు అనుకున్నారా? చెరసాలలో పెట్టించేశాడు, కేసు పెట్టేశాడు, చెరలో పెట్టేశాడు. యోసేపు ఒక్క మాట మాట్లాడుంటే వేరేలాగా ఉండేది. నేను కాదయ్యా, నీ భార్య నన్ను బలవంతం చేసింది, కావాలంటే నీ పనోళ్ళని అడుగు, నువ్వెందుకు అక్కడికి వెళ్ళావు, నీ పనోళ్ళందరినీ ఎక్కడికి పంపించేసి ఒంటరిగా నన్ను పట్టుకుంది అని అతను వివరణ ఇచ్చుకుని ఉంటే నిరూపించుకోగలడు, he can prove. But ఎందుకులే, అక్కడేం తప్పు జరగలేదు, అనవసరంగా ఆ భార్యాభర్తలు చెప్పేస్తే భార్యను వదిలేస్తాడు అతను, పోతీఫరు వదిలేస్తాడో, చంపేస్తాడో, కొట్టేస్తాడు కదా, నువ్వు చేసి ఇంత హీనంగా ప్రవర్తిస్తావా అని చెప్పి. అందుకని వాళ్ళ కుటుంబం పాడవకూడదని ఆ నింద తన మీద వేసుకున్నాడు. 2 సంవత్సరాలు జైలు శిక్ష అనుభవించాడండి చెయ్యని నేరానికి ఆయన. ఆ 2 సంవత్సరాల్లో కాదు, మళ్ళీ ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర కూడా ఆ విషయాన్ని చెప్పలేదు. బైబిల్లో ఉన్నది ఉన్నట్టుగా రాయబడింది కానీ తన నోటితో యోసేపు ఎవరితోనూ ఆ నిందని చెప్పలేదు. ఇవాళ మనమైతేనా మనల్ని ఎవరైనా నిందిస్తే దాన్ని పోయి పలానా వాడు నన్ను ఇట్టన్నాడు, అట్టన్నాడు, వాడు నాశనం అయిపోను గాక, వాడు చచ్చును గాక అని మన నోటికి వచ్చిన దోషాలు దూషిస్తుంటాం. నిందను భరించటం దేవుని బిడ్డలకు చాలా అవసరమైంది. మన యేసు ప్రభువుని నిందించారు, హింసించారు, ఆయన్ని బాధ పెట్టారు, ఆయన్ని ఎంత హేళన చేశారు. ఆయన ఆనాటి పరిశీలు శాస్త్రులు అన్నీ తెలిసిన వాళ్ళు, పోనీ పిల్లోళ్ళు రోడ్డు మీద పోయే పిల్లోళ్ళు కాదు, ధర్మశాస్త్రం ఎరిగిన వాడు, మెస్సయ్య వస్తాడని ఎరిగిన వాడు. నువ్వు వ్యభిచారం వల్ల పుట్టావు అన్నాడు, నువ్వు దెయ్యం పట్టినోడివి అన్నాడు. ఏంటంటే నువ్వు దెయ్యాల అధిపతివి, బేల్జెబూబువి, దెయ్యాల శక్తితో నువ్వు దెయ్యాలను నిలగొడుతున్నావు అన్నాడు. ఆయన్ని అన్యాయంగా తీర్పు తీర్చారు. కానీ నోరు మెదపలేదు, గుండె బద్దలైనా కూడా.
ఎదురు తిరిగి ఎవరిని నేను కాదురా, నువ్వు సైతాను సంతానం, నేను కాదు, మీరు భ్రష్టులు, మీరు మీరు అని చెప్పి వాళ్ళని నిందించలేదు. కానీ నిందను భరించాడు కనుక, ఆ నిందలు భరించటం అంటే ఏంటో యేసు ప్రభువుకు తెలుసు కనుక, మనం నిందించబడినప్పుడు, అవమానపరచబడినప్పుడు మనం చెప్పుకోగలిగింది, చెప్పుకోవలసింది ఎవరికంటే మన ప్రభుకి. ప్రభు దగ్గరికి వెళ్ళి నీ నిందను, నీ బాధను వెళ్ళబుచ్చుకుంటే నిన్ను ఆదరిస్తాడు ఆయన. బైబిల్లో హన్నా అనే ఒక స్త్రీ ఉంది తెలుసంటే? ఎవరు హన్నా తెలుసా అంటే? పెనిన్నా హన్నా ఇద్దరు సవతులు ఉండేవారు, ఇద్దరు భార్యలు. ఆ హన్నాకి పిల్లలు లేరు. నీకు పిల్లలు లేరు, ఆ సవతికి పిల్లలు ఉన్నారు, ఇద్దరు పిల్లలు. ఇక రోజు పొద్దున్న లేస్తే చాలు, నీకు పిల్లలు లేరు, నీకు పిల్లలు లేరు. ఇప్పటికీ భారతదేశంలో అదేంటంటే ఈ మూఢత్వం. ఒక సహోదరికి, ఒక బిడ్డకు, ఒక తల్లికి, ఒక భార్యకు పిల్లలు లేకపోతే అత్తగారు దూషిస్తుంది, భర్త గారు దూషిస్తాడు, ఏదో ఆయనకేమి సంబంధమే లేనట్టు. నీకు బిడ్డలు లేరంటే భార్య భర్తలు ఇద్దరూ నింద మొయ్యాలి. ఇద్దరు కలిస్తేనే, ఇద్దరు ప్రార్థిస్తేనే, ఇద్దరు విశ్వసిస్తేనే, ఇద్దరి ద్వారానే సంతానం కలుగుతుంది. భార్య మాత్రం పిల్లలు ఎలాగంటది, భరించే తనం. కానీ పురుషుల లోపాలు ఉంటున్నాయి ఈ రోజున. భార్యాభర్తలు ఇద్దరు కలిసి ప్రార్థన చేయాలి. రెబెకా గుడ్రాలుగా ఉంటే వదిలిపెట్టి ఇంకొక ఆమెను చేసుకోలేదు ఇస్సాకు. ఆమెకు బిడ్డలు లేకపోతే ఆమె కొరకు ప్రార్థించాడు ఉంది బైబిల్లో. భార్య కొరకు ప్రార్థించాడు, భార్యతో ప్రార్థించాడు. దేవుడు అద్భుతంగా వారి గర్భం తెరిచి ఇద్దరికి కవల పిల్లలు ఇచ్చాడు. బిడ్డలు లేకపోతే ప్రార్థించాలి, కానీ నిందించుకుంటాం. ఆమెను అందరూ నిందిస్తుంటే ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ఉండేది. కానీ ఒకరోజు ఏం చేసింది తెలుసా? దేవుని మందిరంలోకి వెళ్ళి లోపల గర్భగుడిలోకి వెళ్ళిపోయి ఆ ఏడుపంతా దేవుని సన్నిధిలో చెప్పేసుకుందాను. నన్ను అందరూ ఇట్ట అంటున్నారు ప్రభా, నా గర్భఫలం లేదా, నాకు గర్భఫలం దయచేయని అక్కడ మొరపెడితే దేవుడు ఆమెకి వాగ్దానం ఇచ్చాడు. మరుసటి సంవత్సరం ఊడిలో బిడ్డ ఉంటాడు. మనం నిందించే వారిని నిందించొద్దు, నిందించే వారి నిందలు కుమిలిపోవద్దు. మనం నిందించబడ్డప్పుడు, అపనిందలు మన మీదకి వచ్చినప్పుడు మరి ముఖ్యంగా ప్రభు సన్నిధిలోకి వెళ్ళి వాటిని అక్కడ కుమ్మరిస్తే మనకు ఉపశమనం కలుగుతుంది. ఎందుకంటే మన ప్రభు మన నిందంతా భరించాడు.